హలో అండి, ఈ ఆకుకూర పేరు దొగ్గలి కూర. ఇది నేను చేనులో కోసుకొని వచ్చాను. ఈ ఆకుకూర తినడం వలన మన శరీరానికి ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. ఈరోజు నేను దొగ్గలి కూర ఎలా వండాలో చూపిస్తాను. అలాగే ఈ దొగ్గలి కూర తినడం వలన మన శరీరానికి ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయో కూడా మీకు నేను తెలియజేస్తాను. అయితే ఈ ఆకుకూరను ప్రతిరోజు మనం తినడం వలన బరువు తగ్గాలనుకునేవారు ఈ ఆకుకూర తినడం అనేటువంటిది ఉత్తమము. ఇందులో ఉన్నటువంటి పీచు పదార్థము జీర్ణశక్తిని పెంచుతుంది, కొవ్వును తగ్గిస్తుంది. అదేవిధంగా మనకు తక్షణ శక్తికి ఈ ఆకుకూర తోడ్పడుతుంది. ఇందులో అధిక ప్రోటీన్లు శరీరానికి అందుతాయి. రక్తపోటుకు అడ్డుకట్ట వేస్తుంది ఈ ఆకుకూర. ఈ దొగ్గలి కూరలోని విటమిన్ సి అనేటువంటిది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రక్తం తక్కువగా ఉన్నవారు ఈ దొగ్గలి కూర తినడం అనేటువంటిది చాలా మంచిది. అదేవిధంగా దీనిలో ఉండే కాల్షియం అనేటువంటిది ఎముకలను, దంతాలను దృఢంగా ఉండేలా చేస్తుంది. దొగ్గలి కూరలో ఉండే విటమిన్ ఏ అనేటువంటిది కళ్ళకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దృష్టి లోపాలను కూడా తొలగిస్తుంది. దొగ్గలి కూరలో ఉండే కాల్షియం ఎముకలు దృఢంగా ఉంచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో vitamin A, C, D, E, K, B twelve, B six వంటివి కూడా ఇందులో ఉంటాయి. ఎన్నో ప్రయోజనాలు చేకూరేటువంటి ఈ ఆకుకూరను కూడా మీరు తినండి. అయితే నేను ఇక్కడ ఈ కూర ఎలా వండానో నా మాటల్లో ఒకసారి చెప్పేస్తాను, వినేయండి. ముందుగా నేను ఆకుకూరను చీడలు లేకుండా చూసుకొని తెంపి పక్కన పెట్టుకున్నాను. ఆకుకూరను సన్నగా తరుక్కొని మనము వాటర్ లోపల బాగా కడుక్కోవాలి. నీళ్ళ లోపల కడిగాక బుట్టకేసాక వాటర్ వడిసిపోతుంది. తర్వాత ఒక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులో కొంత ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర వేసాను. తర్వాత ఎండుమిర్చి వేసేసాను. ఇక నేను కారం వేయను, నాకు ఈ ఎండుమిర్చి అనేటువంటిది సరిపోతుంది కారం అనేటువంటిది. అదేవిధంగా కొద్దిగా గోలాక ఉల్లిగడ్డలు వేసాను. ఒక నాలుగు ఎల్లిపాయలు దంచుకొని వేసుకోవడం జరిగింది. బాగా గోలిన తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. కొంతమంది ఆకుకూరలో పసుపు వేసుకోవడం అనేటువంటిది ఇష్టపడరు, నేనైతే వేసుకుంటాను పసుపు. తర్వాత పసుపు గోలిన తర్వాత ఆకుకూర వేసుకున్నాను. పోపు లోపల వేసుకొని చిన్న మంట పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడకనియాలి. ఈ ఆకుకూర అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి.
మంటను మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. పెద్ద మంట పెట్టినామనుకో ఇందులో వాటర్ అనేది రాదు మనకు. మూత పెట్టి చిన్న మూత పెట్టి ఉప్పు వేసి పెట్టుకున్నాం అనుకోండి, వాటరు ఊరుతుంది కూర లోపల. పెద్ద మంట పెడితే మాడిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను ఎసరు ఊరడం కోసం. మనకు ఆకుకూర అన్నది ఉడకలేదు, ఒకవేళ ఆకులాకులు ఉంది అనుకుంటే మా నాయనమ్మ అయితే పప్పు దుద్దతోని రుద్దేది ఆకుకూరను మంచిగా మెత్తగా అయ్యేటట్టుగా, ఆకులాకులు ఉండకుండా. అది మన ఇష్టం, నూరుకోవాలంటే పప్పు దుద్దుతో రుద్దాలనుకుంటే రుద్దుకోవచ్చు. నాకైతే ఆకుకూర అనేటువంటిది రెడీ అయిపోయిందండి, దొగ్గలి కూర రెడీ అయింది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను ఈ ఛానల్ని కొత్తగా పెట్టాను, నన్ను ప్రోత్సహించడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి.